హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. Sunday స్పెషల్గా అయితే ఎగ్ బిర్యానీ చేస్తున్నాను. ఎగ్ బిర్యానీ కోసం బాస్మతి రైస్ రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకుంటున్నా. నైన్ ఎగ్స్, ఒక మూడు టమాటాలు, ఐదు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకోవాలి. పేస్ట్ చేస్తాను. ఆనియను ఒక ఐదారు ఆనియను ఇలా పొడుగు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఫ్రై చేసుకుంటాం కదా. ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసేటి ఉప్పు, కారం, మసాలాలు అవన్నీ తెలుసు కదా మీకు. ఫస్ట్ రైస్ నానబెట్టుకోవాలి. Basmati rice one glass, two glass rice నానబెట్టుకోవాలి. ఫస్ట్ టూ టైమ్స్ కడుక్కున్న తర్వాత వాటర్ వేసి పెట్టుకోవాలి. రైస్ నానబెట్టిన తర్వాత ఇవి పొట్టు తీసుకుందాం. ఎగ్స్ అయితే పొట్టు తీసి పెట్టాను. ఇప్పుడు పచ్చిమిర్చి టమాటా పేస్ట్ చేసుకుందాం. ధనియాల పొడి నూరిన అందుకని ఇట్లా ఉంది. చూడండి, ఇలా నూరుకున్న తర్వాత పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఇది చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే కుక్కర్లో చేస్తున్నాను ఎగ్ బిర్యానీ. ఒక రెండు పావులు ఆయిల్ వేసుకోవాలి. వేడైన తర్వాత సాల్ట్, పసుపు, కారం, ఎగ్స్ ఎగ్స్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి. ప్లేట్లో వేసుకున్న తర్వాత ఒక చెంచా నెయ్యి, పావు ఆయిల్. ఆయిల్ వేడైన తర్వాత మసాలా దినుసులు, జీలకర్ర, లవంగం, దాల్చిన చెక్క, యాలకు, ఇంకా ఎక్కువ ఉంటే వేసుకోవచ్చు మసాలాలు మీరు, బగారాకు. మసాలాలు ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ ఆనియన్స్ మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. స్పూన్ సాల్ట్ వేస్తున్నా, తొందరగా ఫ్రై ఫ్రై అవుతాయి. చూడండి, ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత మిర్చి, వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటా ప్యూరీ, టమాటా పచ్చిమిర్చి ప్యూరీ, తర్వాత పసుపు, పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత టమాటా ప్యూరీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తున్నా చూడండి, టమాటా ప్యూరీ అయితే మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఫస్ట్ ఒక స్పూన్ వేసిన కదా, రెండు స్పూన్లు, రెండున్నర స్పూన్లు సాల్ట్, ఒక స్పూను కారం, ఒక స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను బిర్యానీ మసాలా. ఇవన్నీ మసాలాలు వేసిన తర్వాత ఒకసారి ఫ్రై చేసుకోవాలి. పుదీనా కొత్తిమీర పుదీనా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పెరుగు వేసుకోవాలి. ఒక నాలుగు స్పూన్లు అంతా, నేనైతే అందాజ ఒక నాలుగు స్పూన్లు అంతా వేస్తున్నాను. పెరుగు వేసుకొని కలుపుకోవాలి. పెరుగు మొత్తం మసాలాలు కలిసేంత వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసుల రైస్ తీసుకున్నా కదా, మూడు గ్లాసుల వాటర్ వేయాలి. ఒక గ్లాసుకు ఒక గ్లాసున్నర వాటర్ వేయాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు రైస్ వేసుకోవాలి. కొందరు ఏం చేస్తారంటే రైస్ వేసి కలుపుకున్న తర్వాత వాటర్ వేస్తారు. అలా వేస్తే రైస్ విరిగిపోతుంది. ఇలా వేస్తేనే రైస్ విరగకుండా మంచిగా ఉంటుంది. చూడండి, రైస్ వేసుకున్న తర్వాత మెల్లిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఒక్క విజిల్లకు ఉడికించుకోవాలి. ఒకే ఒక్క విజిల్కైతే ఉడికించుకోవాలి. స్టవ్ అదైనా హైలో పెట్టుకోకుండా మీడియంలో పెట్టుకోవాలి. ఎగ్ బిర్యానీలోకి రైతా చేస్తున్నాను. ఫస్ట్ పెరుగును చిక్కటి మగ్గే మజ్జిగలాగా చేసుకోవాలి. మజ్జిగలాగా చేసుకున్న తర్వాత అందులో సాల్ట్, ఆనియన్, కొత్తిమీర, అంతే. ఈ మూడు ఐటమ్స్ వేయాలి. ఇందులో పచ్చిమిర్చి, పుదీనా, క్యారెట్ అవన్నీ వేస్తారు కదా, అలా వేయకుండా సింపుల్ రైతా. ఎలా ఉంది? వచ్చిన తర్వాత చూడండి, వన్ విజిల్ వచ్చిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే ఎయిర్ తీస్తున్నాను. ఆఫ్ చేసి వెంబటే తీయకూడదు, ఎందుకంటే కొంచెం వాటర్ వాటర్ ఉంటుంది అన్నమాట. టెన్ మినిట్స్ తర్వాత తీయాలి.
Wow, yummy yummy egg biryani ready. Super ఉన్నది. చూడండి, రైస్ అయితే పొడి పొడిగా వచ్చింది, సూపర్ వచ్చింది రైస్. సూపర్ స్మెల్ వస్తుంది friends. Same chicken biryani type అయితే వస్తుంది స్మెల్. చూసారు కదా, simple and simple and tasty egg biryani. చూసినట్లయితే ఫుల్ వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని, కొత్త వారు చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వంటలు, sweet items, snacks items simple simple అంటే సింపుల్గా చేసి పెడతాను. ఎమ్మి బిర్యానీలకు రైతా, సింపుల్ రైతా. ఫ్రెండ్స్ బాయ్. మరి మరో నెక్స్ట్ వీడియోలో మంచి కుకింగ్ వీడియోతో వస్తాను. బాయ్. ఒకసారి చెప్తున్నా ఫ్రెండ్స్, కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Bye friends. Hi friends, చూసారా బిర్యానీ రెడీ అయింది, తింటున్నాము. ఎమ్మి ఎమ్మి పొడి పొడి బిర్యానీ, సలాడు, రైతా. ఫుల్ వీడియో చూసారా ఫ్రెండ్స్, ఎలా ఉంది, నచ్చిందా? బిర్యానీ తింటుంటే అయితే చికెన్ బిర్యానీ కంటే మించి ఉన్నది టేస్ట్ అయితే. హాయ్ ఫ్రెండ్స్, మరో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.